ఈరోజుటి స్పెషల్ కద్దు కా ఖీర్. దానికోసం ఒక ఐదారు బాదం కాజుని వాటర్లో వేసి నానబెట్టుకోవాలి. ఇప్పుడు సాబ్దాన్ వాటర్లో ఒక హాఫ్ అన్ అవర్ నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు సోరకాయని ఇలా గ్రీన్ పార్ట్ మాత్రమే గీరుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఈ గీరుకున్నవన్నీ వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకుంటే తురుముకున్నట్టు వస్తుంది. ఇప్పుడు పక్కన పెట్టుకొని ఒక ప్యాన్ తీసుకొని టూ ఫిఫ్టీ ఎంఎల్ పాలు పోసుకొని మరగనివ్వాలి. మనం బాదం కాజు నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు అవి మిక్సీ జార్లో వేసుకొని ఒకసారి గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇంకో ప్యాన్ తీసుకొని అందులో నెయ్యి వేసుకొని మనం తురిమి పెట్టుకున్న సోరకాయని అందులో వేసుకొని కలుపుకోవాలి. అందులో కొంచెం వాటర్ పోసుకొని ఆ వాటర్ అంతా ఇంకిపోయాక స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ పాలల్లో మనం నానబెట్టుకున్న సాబ్దాన్ వేసి ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే సోరకాయని వేసేసుకొని ఒకసారి కలుపుకోవాలి. అందులో ఇలాంచి పౌడర్ని వేసుకొని ఒకసారి కలుపుకొని మిక్సీలో పట్టుకున్న బాదం కాజుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను గ్రీన్ కలర్ ఫుడ్ కలర్ని యూజ్ చేస్తున్నాను. ఫుడ్ కలర్ వేసుకొని కలుపుకొని ఇప్పుడు నెస్టెల్ మిల్క్ మేడ్ని వేసుకొని కొంచెం షుగర్ వేసుకొని పైనుంచి బాదం కాజుని వేసుకొని ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసి ఫ్రిడ్జ్లో ఒక వన్ అవర్ అన్నా లేదా టూ అవర్స్ అన్నా పెట్టుకొని ఎంతో టేస్టీ అయిన కద్దు కా ఖీర్ రెడీ. మీరు తప్పకుండా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి.